చిచ్చి పెడతాను, చికెన్ చికెన్ పెడతా లే డాడీ అను. లేపు డాడీకి లేపు, లేపు డాడీకి లేపు. డాడీ లే అను. ఏం తింటున్నావు? అమ్మో లేపుతున్నావా? లేపినావా డాడీకి? కృతిక ఏం తింటున్నావు? చికెన్. డాడీకి పెట్టు, లేపి చికెన్. లే డాడీ లే. లేస్తలేడా డాడీ? డాడీ లే ప్లీజ్ ప్లీజ్ అను. లే డాడీ ప్లీజ్ ప్లీజ్ చికెన్ తిను అను. చిచియా? లేపు డాడీకి. చిచ్చి తింటావా? డాడీకి లేపు.